ఇదేంది అదేంది?
వీడియోనే. ఇదొక బొచ్చ,
ఇది బొచ్చ, ఇది
ఆ,
ఇదొక బొచ్చ.
పైలట్.
అవునా?
Hi hello welcome to our channel. ఇదిగోండి గాయస్, మేమైతే చేపలకైతే వచ్చామన్నమాట. మేము వచ్చినప్పుడల్లా పాంప్లెట్లు, గురకలు అవి అన్నీ పడుతున్నాయి. ఏంటి ఏం పడతలేదు, అదే పద్దాక అయ్యే పడుతున్నాయి, మాకు బోరు కొడతా ఉంది. ఇదిగోండి ఇప్పుడైతే ఇసురాలు వేస్తున్నాడు. ఎన్నిసార్లు వేసినా అయ్యే వస్తున్నాయి అనమాట మాకు. అంటే పెద్ద చేపలు తగట్లా, కట్ల, రౌలు అట్లాంటివి ఏం తగలట్లేదు అనమాట. ఒక అన్నీ ఇయ్యే పాంప్లెట్లు, గురకలు అయ్యే తగులుతున్నాయి. ఇదిగోండి చూడండి, ఇప్పుడైతే మీరు చూసినట్లయితే ఇదిగోండి వల మట్టు కదులుతూ ఉంది చూడండి గాయస్. ఇదిగోండి అన్నీ పాంప్లెట్లు వస్తున్నాయి అనమాట. ఇదిగోండి ఎలా ఉందో చూడండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ చాలా మంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇదిగోండి ఒక్క వాటికి ఒక ఐదారు చేపలు వస్తున్నాయి అనమాట. ఈ డ్యామ్ చూడండి ఎంత అందంగా బ్యూటిఫుల్గా ఉందో చూడండి, ఎలా ఉందో, చాలా బాగుంది. రెండో వాటికైతే మా వాళ్ళకైతే ఇదిగోండి చూడండి కట్లా పడింది, అరకిలో ఉంటుంది అనమాట. అంటే బొచ్చి చేప అనమాట అది. మాకెళ్ళి బొచ్చి అంటారు, ఇటు సైడ్ ఏమో కట్ల అంటున్నారు. ఇదిగోండి నేనైతే ఇప్పుడైతే వల్ల కూడా వేద్దామని వేస్తున్నాం అనమాట. ఏంటంటే ఇసురు వల్ల మీదే కాకుండా దాంట్లో కూడా ఒకటి రెండు పడతాయి అన్నట్టుగా వేస్తున్నాము. ఇదిగోండి ఆ దరికైతే ఒడ్డుకైతే వెళ్ళిపోయాను నేనైతే. ఇలాగా ఇంకొక రెండు వేసాము, రెండు మూడు దాకా వేసాము అనమాట ఆ రోజు వల్ల. ఇంకా పడలేదు. అయితే తీసేటప్పుడు మటుకైతే ఒక పెద్ద గురక పడింది. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకో వల అయితే వదులుతున్నాం అనమాట. ఇది వేరే ప్లేస్ అనమాట. ఇదైతే ఇది కూడా వేసేసి పెడితే ఏ ఆ ఇసురలకే కాకుండా ఏ ఒకటి పెద్దవి పడతాయి అన్నట్టుగా వేసి, కానీ ఫస్ట్ వేసిన వల్లనే ఒక చేప అయితే పెద్ద పాంప్లెట్ పడింది అనమాట. కిలో పైన ఉంది అది. మీకైతే చూపిస్తుంది అది కూడా. ఇదిగోండి గాయస్, ఇప్పుడైతే మా వాడైతే వల వదులుతున్నాడు. మా కెమెరామ్యాన్ అయితే తీస్తూ ఉన్నాడు అనమాట. చూడండి ఎలా తీస్తున్నాడు. నేను ఈత వచ్చినా కానీ నేను బాటిల్ మీద వేస్తా ఎంత లోతులైన వలలో, ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో మనం చెప్పలేమన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే మా వల్ల అయితే ముట్టి జల్ల అయితే పడింది చూడండి. పిల్ల అంటే పెద్దది కాదు, ఒక రకమైంది అనమాట ముట్టి జల్ల. ఇక్కడ ఏందబ్బా ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఆ గుంతలో ఒకరు కొద్దిగా పెద్ద కలకలాగుండేకి చేప ఉందేమని పెద్ద చేప అని చెప్పి వల మూడు పొరలుగా చుట్టి నేను మా మామ అయితే వదిలేస్తున్నాం అనమాట. కానీ మాకైతే ఏం పడలేదు ఆ వలలో. ఫోటో కూడా ఒకటి.
చూసుకోండి యార్.
ఇది ఇదేంటిది అదేంటిదిరా?
ఇది వీడియో తీస్తున్నా ఫోటోనా?
ఇది ఇదేంది అదేంది?
వీడియోనే. ఇదొక బొచ్చ,
ఇది బొచ్చ, ఇది
ఆ,
ఇదొక బొచ్చ.
పైలట్.
అవునా?